యువ దర్శకుడు సాయి మార్తాండ్ సంచలనం సృష్టించబోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తో హై వోల్టేజ్ థ్రిల్లర్ ప్లాన్ చేయాలని ఆయన కలలు కంటున్నారు. ఎన్టీఆర్ యాక్షన్ ఎమోషన్స్ లో అద్భుత నైపుణ్యం ఈ ప్రాజెక్టుకు సరిపోతుందని ఆయన అభిప్రాయం. పూర్తి వివరాలు చూద్దాం.
Little Hearts fame Sai Marthand తన తదుపరి ప్రాజెక్టుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ను దృష్టిలో పెట్టుకుని ఒక థ్రిల్లింగ్ చిత్రం తీయాలని ప్లాన్ చేస్తున్నారు. ఎన్టీఆర్ లోని తీవ్రమైన యాక్షన్ సీన్స్, లోతైన భావోద్వేగాలు తన కథకు సరైన ఎంపిక అని సాయి భావిస్తున్నారు. ఈ చిత్రం ఒక కొత్త జానర్లో ఎన్టీఆర్ ను చూపించే అవకాశం ఉందని అభిమానులు ఆశిస్తున్నారు. సాయి మార్తాండ్ గత చిత్రాలు యువతను ఆకర్షించిన నేపథ్యంలో ఈ కాంబినేషన్పై అంచనాలు ఇప్పటికే ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ ప్రాజెక్టు ఎప్పుడు పట్టాలెక్కుతుందో చూడాలి.
నీ మీద ఖర్చు పెట్టింది ప్రతిదీ బొక్కే నాకు.
డాడీ అట్లా తిడుతుంటే తినబుద్ధి అయితలేదు అన్నం.
ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్. రాజాసాబ్ చిత్రం నుంచి మొదటి సింగిల్ ప్రభాస్ పుట్టినరోజున విడుదల కానుంది. ప్రముఖ ర్యాపర్ హనుమాన్ కైండ్ ఈ పాటలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వివరాలు చూద్దాం.
రాజాసాబ్ చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ పై అంచనాలు రెట్టింపవుతున్నాయి. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈ పాట విడుదల కానుంది. ఈ సింగిల్ ప్రభాస్ ను గ్రాండ్ గా ఇంట్రడ్యూస్ చేస్తుందని సమాచారం. ప్రముఖ ర్యాపర్, సింగర్ హనుమాన్ కైండ్ ఈ పాటకు గాత్రం అందిస్తున్నారు. ఆయన ఇటీవలి హిట్ సాంగ్స్ తో యువతను ఆకర్షిస్తున్న నేపథ్యంలో ఈ కాంబినేషన్ సంగీత ప్రియులను అలరించనుంది. రాజాసాబ్ టీం ఈ సింగిల్ తో ప్రేక్షకుల్లో హైప్ పెంచేందుకు సిద్ధమవుతోంది. చిత్రం రొమాంటిక్ థ్రిల్లర్ జానర్లో రూపొందుతున్నట్లు తెలుస్తోంది.
Run it up. The sun is up. So run it down.
Mega one fifty eight చిత్రం గురించి hot news. Mirai director Karthik Ghattamaneni cinematographer గా వ్యవహరిస్తున్న ఈ చిత్రం దసరా సందర్భంగా లాంచ్ కానుంది. ఈ సినిమాని బాబీ దర్శకత్వంలో కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మిస్తోంది. ఆ వివరాలు చూద్దాం.
మెగాస్టార్ మెగా నూట యాభై ఎనిమిదవ చిత్రం ఇప్పటి నుంచే సందడి చేస్తోంది. దర్శకుడు బాబీ ఈ ప్రాజెక్టును గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిస్తున్నారు. మిరాయి ఫేమ్ కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రాఫర్గా వ్యవహరిస్తుండడం విశేషం. కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఈ చిత్రం రూపొందుతుంది. ఈ దసరా సందర్భంగా అధికారిక లాంచ్ జరగనుంది. ఈ చిత్రం భారీగా రూపొందుతున్నట్లు సమాచారం. Karthik Ghattamaneni visuals, Bobby direction combination అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. ఈ చిత్రం యాక్షన్ డ్రామాగా రూపొందే అవకాశం ఉందని టాక్.